ఏం బిజీ ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడతాడు నువ్వు బిజీగా ఉన్నావాడు మొగుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంది నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దామనా ఫోన్లే పాపం ఏదో చేసుకుంటదని నేను ఎవ్వరికి ఎవరికి ఇవ్వను శాలరీ డెబ్బై ఐదు వేలు లక్షరాలు మీకు ఇప్పించారు చూస్తే ఇగ్నోర్ చేయడం ఏమి కథలు దీనికి ఏం చేసింది చేస్తున్నాను ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నావు వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నా నేను వినాయక చవితి అయిన నుంచి కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అది ఉన్నా ఇంత చాలా సార్లు అందుకే కొంచెం ఆహా అంటే చక్క డబ్బులు అందుతున్నాయి కదా ఇంకా మేమేం గుర్తుంటా అలా అలా ఏంది నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాటను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తాను అన్నారు చాలా ఉంది ఒక విషయం చెప్తున్నా విను ఉండవల్ అన్ని విషయాన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈరోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వు మాక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తానో ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాను చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట వింటే నుంచి పిచ్చిన కొడుకు లక్స్ నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లింక్ తెలియదు వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే మీతోనే కాకుండా అంతమంది ఏం బిజీ ఓ మూడు నెలల క్రితం ఎట్లా మాట్లాడతాడు నువ్వు బిజీగా ఉన్నావాడు మొగుడు వదిలేసాడు పిల్లల్ని ఎట్లా సాకాలి ఏంటి నా పరిస్థితి ఏంటి నా దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఎలా మాట్లాడినావు ఇప్పుడు ఎట్లా ఉన్నావు నువ్వు అది పూర్తిగా అవాయిడ్ చేద్దామనా ఫోన్లే పాపం ఏదో చేసుకుంటదని నేను తీసుకుడిపిలో ఎవరికి ఇవ్వండి శాలరీ డెబ్బై ఐదు వేలు లక్షరాలు మీకు ఇప్పించారు చూస్తే ఇగ్నోర్ చేయడం ఏమి కథలు దీనికి ఏం చెప్పింది చేస్తున్నాను కదా ఏం చేస్తున్నావు చెప్పింది వినాయక చవితి వస్తానన్నావు వినాయక చవితి అయిపోయిన తర్వాత వస్తానన్నా నేను వినాయక చవితి అయిన కానీ కాల్ చేస్తావన్నా బిజీగా ఉన్నా అదిన్నా ఇంతకు ముందు చాలా సార్లు వచ్చాను కదండి ఇప్పుడు అంటే ఇంత మరి కుదరట్లేదు అందుకే కొంచెం ఆహా అంటే చక్క డబ్బులు అందుతున్నాయి కదా ఇంకా మేమేం గుర్తుంటాం అలా ఏంది నేను చెప్తున్నా నీకు మంచిగా నా మాటను నిన్ను ఒక రేంజ్ లో తీసుకెళ్తానమ్మా చాలా మంది నా మాట నీకు ఒక విషయం చెప్తున్నా విను ఉండవాళ్ళు అన్ని విషయాన్ని ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్ తీసుకొచ్చిన దాన్ని నేను ఈరోజు నువ్వు ఒక్క ఒక్కసారి ఆలోచించుకో నేనేమి కోపడుతున్నాను ఇట్లా చెప్తున్నాను నువ్వు మాక ఒక్కసారి ఆలోచించుకో నువ్వు నా మాట తింటే నేను హై రేంజ్ లో పెడతా రేపు మన గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను ఎలా చూస్తానో ఎలా చూపిస్తానో ఏ రేంజ్ లో నేను నిలబడతాను చూడు ఖచ్చితంగా నామినేటెడ్ పదాలు ఉంటాం నా మాట వింటే వినాయత నుంచి పిచ్చిన కొడుకు లక్స్ నేను డైలీ ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ లింక్ తెలియదు వెయిటింగ్ వచ్చింది ఈ రెండు మూడు సార్లు చేస్తే జరిగిందా కాకుండా అంతమంది